హే గాయ్స్, నేను ఇప్పుడైతే థాయిలాండ్లో ఉన్నాను, ఫుకెట్లో. సో ఇక్కడ పటాంగ్ బీచ్ దగ్గరికి వచ్చాము. సో ఈ పటాంగ్ బీచ్ చుట్టూ కూడా మొత్తం చాలా ఏదో ఫెస్టివల్ కైండ్ ఆఫ్ స్టాల్స్ అవి పెట్టారు, రకరకాల ఫుడ్ ఐటమ్స్ అయితే పెట్టారు. నేనైతే ఇప్పుడు ఈ ఫుడ్స్ అన్ని టేస్ట్ చేసి చెప్పబోతున్నాను. థాయిలాండ్ పీపుల్ ఎలా తింటున్నారు, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ ఏంటి, అవి ఎలా ఉన్నాయి, టేస్టీగా ఉన్నాయా లేవా, ఎవ్రీథింగ్ నేను మీకు చూపించబోతున్నాను. అండ్ ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కమాన్, ఫస్ట్ అయితే నేను బీచ్ చూపించబోతున్నాను. బీచ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, సన్సెట్ చూసారు కదా, ఫారినర్స్ తో కలకల ఆడిపోతుంది బీచ్. సో ఫ్రంట్ కి వెళ్ళిపోదాం లాగ్ లేకుండా. Okay come on. మా వాడైతే ఇదేంటి ప్రిన్స్, ఇది
కోకోనట్ స్మూతీ.
కోకోనట్ స్మూతీ కొనేసాడు. I think ఇది 50 బాతులు అనుకుంటా.
60.
బా అమృతంలా ఉంది కోకోనట్ స్మూతీ, బాగుంది. ప్రిన్సి మన వాళ్ళకి హాయ్ చెప్పు. చూద్దాం రండి స్టాల్స్. ఈ అన్నయ్య ఏంటో గొట్టంతో తప తప కొట్టేస్తున్నాడు.
ఈ అన్న బంబు రోట్లేసి దబదబ దంచేస్తున్నాడు. నాకు తెలిసి మింట్ ఫ్లేవరు, నిమ్మకాయ ఇవన్నీ అనుకుంటా కాక్టైల్స్, మాక్టైల్స్ రెడీ చేస్తున్నాడు అనమాట.
సరే ఇదేంటో చూద్దాం రండి. బీఫ్ బీఫ్ ఎంత క్యూట్ గా ఉందో ఈ అమ్మాయి బీఫ్ అమ్ముతుంది. సో దీన్ని టేస్ట్ చేద్దామా వద్దా, నాకైతే భయం వేస్తుంది. నా లైఫ్ లో నేను ఎప్పుడు బీఫ్ తినలేదు, కానీ ఒకసారి చిన్నగా టేస్ట్ చేద్దాం అసలు ఎలా ఉంటుందో. స్మాల్ స్మాల్ అడిగితే చాలా పెద్ద పీస్ ఇస్తుంది, నాకేమో భయం అవుతుంది. ఫస్ట్ టైం బీఫ్ నేను ఎప్పుడు తినకూడదు, క్షమించమ్మా గోమాత. గోమాత ఏటేది ఎద్దా బాబోయ్, టేస్ట్ ఏదోలా ఉంది. అంటే మనకు అలవాటు లేక ఏమో తెలియదు కానీ వద్దులే నాయన, క్షమించమ్మా గోమాత, తినకూడదు ఇలాంటివన్నీ. వామ్మో రకరకాల పురుగులు పురుగులు అమ్ముతున్నారు. ఈ మొత్తం మన బాత్రూంలో ఒక చిన్న బొద్దింక వస్తేనే చిరాకు పడిపోతాం. ఈ తూనీగలు తూనీగలు ఇవేమో బొద్ది పురుగులు. ఈ బొద్ది పురుగుల్లో పెద్ద రకాలన్నమాట. ఇవి వచ్చేసి తేలు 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 చూసారు కదా. ఇవి చిన్న బొద్దింక పిల్లలు, ఇవి పెద్ద బొద్దింక పిల్లలు. ఇవి మమ్మీ సినిమాలో వస్తాయి కదా మొత్తం, అవి వచ్చేసినాయి పురుగులు. పురుగు పెద్ద పెద్ద పురుగులు మిడతలు అనమాట, చాలా పెద్ద పెద్ద మిడతలు. ఇదిగో వేయించేస్తున్నారు మొత్తం పురుగుల్ని. ఈ అమ్మాయి చాలా క్యూట్గా ఉంది కదా, ఎంత క్యూట్గా ఉంది కానీ పురుగుల్ని అమ్ముతున్నారు ఏందో ఏమో. వీళ్ళైతే జస్ట్ సరే మరి మన ఫాలోవర్స్ కోసం అయితే, మనం కూడా ఈ పురుగులు తిందాం. అసలు ఏంది అసలు ఇవి ఎలా ఉన్నాయి, ఏంటి టేస్టీగా ఉన్నాయా లేవా, ఇంతమంది తింటున్నారంటే ఏదో ఉంది ఉంటుంది అందులో. సరే తిని చూద్దాం అసలు ఏంటి పరిస్థితి. Excuse me, how much?
One spoon for 20 baht. One spoon.
One spoon. Okay, one spoon 20 baht అంట, అంటే ఇంచుమించు 45 రూపాయలు. I want one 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 piece. Okay, అయితే మనం పురుగులు సెలెక్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఏమేం పురుగులు కావాలో చూద్దాం. Okay, give me, I will select it. ఈ పురుగు ఒకటి వేసాం, ఇంకో పెద్ద బొద్దు ఇంకోటి వేసింది. Wait, this one one గుచ్చుతుంది ఇలాగ మొత్తానికి. This one, no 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 no, this is సేమా? Okay, this one one and this one one. How much?
30 baht.
30 baht. Okay, ఈ మొత్తం 30 బాత్లు అంటే ఇంచుమించు మన ఇండియన్ రూపీస్లో 70-75 రూపీస్. సో టేస్ట్ చేద్దాం వీటిని. It's good. Little bit, little bit. దీనికి ఏమో స్ప్రే కొడుతుంది చూడండి, ఇలా స్ప్రే కొడుతున్నారు. మరి ఇవేంటో ఏమో చూడాలి. మన పురుగులు మనకు వచ్చేసినాయి. సో ఇవి 30 బాత్లు అంట. తినాలంటే వాళ్ళు చాలా భయపడుతున్నారు నన్ను చూసి. ఫారినర్స్ కూడా భయపడుతున్నారు తినాలంటే. సో ఇప్పుడు మనం తిందాము. ఈ అక్క ఇంకా స్టిల్ వేయించేస్తుంది ఇంకా రకరకాల పురుగులు. సో తిందాం. ఓకే, ఫస్ట్ సారీ అమ్మ మిడతమ్మ, తింటున్నాను ఏమనుకోకు. మరమరాల కరకరలు ఆడిపోతుంది. సక్సెస్ఫుల్ గా మిడతనైతే తినేసాము. నెక్స్ట్ బొద్ది పురుగు. బాబోయ్, దీన్ని చూస్తుంటేనే వాంతి అయిపోతుందిరా నాయన, కానీ ట్రై చేద్దాం. ఇదైతే పకోడీలో ఉంది.
బాగుంది బాగుంది. నెక్స్ట్ బొద్దింక, బొద్దింక మిడతని తిన్నాము, బొద్ది పురుగు, చిన్న బొద్ది పురుగుని తిన్నాము. ఇప్పుడు మిడతని తిందాం. మిడతని తోక దగ్గర నుండి, తోక దగ్గర నుండి తిందాం. తల కొరికేద్దాం ఫస్ట్. బాబాయ్ బాగుంది బాగుంది. నెక్స్ట్ ఇంకో పెద్ద బొద్దు పురుగు మిగిలింది, పెద్ద మిడత మిగిలింది. ఒక బొద్దింక తినేసాము, ఒక మిడత తినేసాము, ఒక చిన్న తూనీగ కూడా తినేసాము. ఇప్పుడు ఇంకో పెద్ద బొద్దు పురుగు ఉంది. చూస్తుంటే వికారం వచ్చేస్తుంది, నాకు ఎలా తినాలో అర్థం కావట్లేదు. ఇంకా చిన్న బొద్ది పురుగు ఉంది, ఇది కూడా తిందాము. మా వాడు వచ్చి నా దగ్గరికి అస్సలు రాక ఈ పురుగులు తింటే అన్నాడు. నేను మన సబ్స్క్రైబర్స్ కోసం నేను ఇంత దీన్ని ఏమంటారు, ఇంత సాహసం చేస్తున్నాను నేను. నైట్కి ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. ఇందులోంచేవో రసాలు బయటకు వచ్చినాయి, దానికి నాకు భయం వేసింది. దాని పేగులేమో మేబీ రసాలు బయటకు వచ్చినాయి, నేను తినలేకపోయాను, సారీ. సరే పెద్ద మిడత ఉంది కదా, దీన్ని ట్రై చేద్దాం. ఫస్ట్ తల తిందాము, తర్వాత తోక, తర్వాత కాళ్ళు అన్నీ తిందాం. నువ్వు అలా చూడకు ప్రిన్సి, సక్సెస్ఫుల్ గా 3 తిన్నాను, తూనీగా, బొద్దింక, మా మిడత. సరే ఇప్పుడు పెద్ద మిడత, మిడతకు మమ్మీని తిందాం. బాగుంది, కొంచెం బాగుంది. జంతికలు ఉంటాయి కదా, జంతికలు ఉన్నట్టు ఉంది ఇది. బాబోయ్ వద్దు నాయనా.
మో ఇంకెప్పుడు ఇలాంటివి ట్రై చేయకూడదు, వామిటింగ్ అయిపోతున్నాయి. లేదా బా
తిన్నా అన్న ఇవ్వలేదు అది.
వామిటింగ్ అయిపోతుంది బాబాయ్, వికారం వచ్చేస్తుంది.
డబ్బులు ఇచ్చిన మీకు.
ఎలా తింటారో ఏంటో కానీ. కొంచెం అది
ఇది నువ్వు మళ్ళీ తాగిన తర్వాత నేను తాగను ఇంకా.
మా వాడు చూడండి, కొంచెం ఇమ్మంటే నువ్వు తాగితే నేను మళ్ళీ ఇవ్వను అంటున్నాడు, ఎందుకంటే పురుగులు తిన్నానని. బాబోయ్ నోరంతా కడుక్కోవాలి. తూనీగలు అయిపోయినాయి, బొద్దింకలు అయిపోయినాయి, మిడతలు అయిపోయినాయి, ఇంకా తేళ్ళు అయిపోయినాయి, బీఫ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫోర్క్ దగ్గరికి వచ్చాము. ఫోర్క్ ఇవి రైస్ అన్నంతో చేసిన ఉండలు అనుకుంటారేమో, కాదు, బీఫ్ సారీ ఫోర్క్ పందితో చేసిన ఉండలు ఉండల కింద పెట్టారు ఈ మీట్ని. కొబ్బరిలాగా తురుము తురుము తురిమేసి ఉండలాగా చేస్తారనమాట. మరమరాలు అనుకుని తినేసారు కనుక కాదు, మరమరాలు ఉండల్లాగా ఉన్నాయి ఇవి. కానీ బట్ ఫోర్క్ మీట్
ఆమెకు 100 కదా ఇచ్చినావు, 100 కదా ఇచ్చినావు, 70 ఇచ్చింది నాకు, 1000 ఇచ్చినావా?
అంతే అంతే, లేదు 100. ఇది బీఫ్ పకోడీ అనమాట. ఇది ఎలా ఉందో ట్రై చేద్దాం. పందిని I want small piece, just I want to taste it for this. Okay, ఈ పంది చూసారు కదా, పందిని చిన్న ముక్క తీసుకొచ్చాను. ఇది ఎలా ఉందో ట్రై చేద్దాం ఇవాళ మనము. చూయి చూయిగా ఉంది పంది, చికెన్ లాగే ఉంది, కాకపోతే చూయి చూయిగా ఉంది. పర్లేదు బాగుంది. పంది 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 మాంసం అన్నమాట. చూడండి, పంది మాంసం, పంది మాంసం. ఫ్రూట్స్ ఇలా పెట్టేసి అమ్ముతున్నారు. How much this one? 80 baht. 80 బాత్లు అంటే 180 రూపాయలు ఇంచుమించు. సో ఆ బాటిల్ 180 రూపాయలు వర్తా కాదా మీరే కింద కామెంట్ చేయండి. ఈ షాప్ లో కొన్ని వెరైటీస్ ఉన్నాయి, చూద్దాం రండి. ఏంటి బాబోయ్ ఇవి పెద్ద పెద్ద మండ్ర కప్ప లాంటి పీతలు ఎలా ఉన్నాయో చూడండి. మండ్ర కప్ప లాంటి పీతలు చూసారా? సొన సొన గుడ్లు గుడ్లు లాంటి సొనల్లాగా ఉన్నాయి ఇవి. ఇందులో రకరకాలు రకరకాలు పెట్టారు ఇక్కడ పంది మాంసం ఇవి. ఇక్కడ ఇవేంటో balls, cheese balls. What is this? Excuse me, what is this? Fish ball ఏమో ఏయో బాల్స్ అంటుంది, ఏయో చీజీ చీజీగా అంటుంది. ఇప్పటిదాకా హాట్ ట్రై చేసాం కదా మా ఓడు. ఇదేంటి బంగారం ఇది?
డోనట్.
డోనట్ తీసుకొచ్చి ఇచ్చాడు. ఇది 20 రూపీస్ అనమాట. ఆల్రెడీ మొన్న చూసిన 20 రూపీస్ ఇది. ఎలా ఉందో టేస్ట్ చేద్దాం.
బాగుంది. What is this? Pork. పంది మాంసం పోర్క్ చుట్టేసి చుట్టేసి బాల్స్ లాగా అమ్ముతున్నారు. ఈ అమ్మాయి బాగుంది కదా క్యూట్ గా. హలో, మొత్తం పోర్క్ బాల్స్ అంట. పంది మాంసాన్ని ముక్కలు ముక్కలు చేసి రౌండ్ రౌండ్ చేసి ఇలా వేపేసి అమ్ముతున్నారు. హలో. సో ఏ అట్లు అట్లు దోశలు దోశలు వేస్తారు కదా మన ఇంట్లో, దిబ్బరొట్లు దోశ వేసుకుంటాం. ఆ దోశల మధ్యలో కొబ్బరి కొబ్బరి పెట్టి చుడుతున్నారు అనమాట. ఇలా కొబ్బరి రకరకాలుగా చుట్టేస్తున్నారు. ఇవైతే ఎగ్ యోగట్టు కలిపి దాని మీద కొంచెం సేమియాలు వేసి చిన్న దోశలు వేసి దాంట్లో మడత పెట్టేస్తున్నారు. ఇవేంటో వెరైటీగా ఉన్నాయి, సమోసాలు అనుకుంటా. చిట్టి చిట్టి సమోసాలు లాగా ఉన్నాయి కానీ కాదు, ఇవేవో తినేవి. How much this one భయ్యా?
This what you want?
I don't know.
I don't know. Yeah,
<laughs> You are from?
yeah. Okay, Malaysia.
Okay, English రాదనుకుంటే అర్థం అవట్లేదు మనం ఏం చెప్తున్నామో. ఈ బాగున్నాయి, తినబుద్ధి అవుతుంది, తిందామా వద్దా అని ఆలోచిస్తున్నాను. ఏ ఇదేంట భలే ఉందా? ఏ చిన్న చిన్న అప్పడాల్లాగా ఉన్నాయి, అప్పడాల మధ్యలో క్రీమ్ వేశారు. అది ఎలాగో నేను ఒకసారి మొన్న తిన్నాను ఒక చోట థాయిలాండ్ ఫుకెట్లో గుంత పొంగనాలు విత్ నత్తగుల్లలతో, ప్రాన్తో, ఫిష్తో, క్రాబ్తో వేస్తున్నారు అనమాట. మనం టేస్ట్ చేద్దాం ఒక నత్త. 1 10 baht right? Yeah yeah, no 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 no, give me. చూసారు కదా, రొయ్యతో గుంత పొంగనాలు. ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి చేద్దాం. కొంచెం వేడిగా ఉంది. Yummy,
I like with some sauce.
nice nice.
More spicy a little.
కపుంకా. Yeah, thank you. 20 బాత్లు ఇస్తున్నాం మనం. చేంజ్ 20 ఆమెకే అనుకున్నట్టుంది పాపం, హ్యాపీ ఫీల్ అయిపోయింది ఓ దెబ్బకి. మనకి ఇలా టిప్పులు ఇచ్చే అంత స్టేజ్లో లేంలే బ్రో, ఎందుకు తీసుకుందాం. 10 రూపాయలకి ఇంకో పప్పలు అక్కడ ఏదో ట్రై చేద్దాం. Thank you. కా ఇక్కడ ఇవి చూడండి, ఎగ్ టాట్స్ ఉన్నాయి, ఎగ్ టాట్స్. సో ఈ ఎగ్ టాట్స్ KFC కూడా అమ్ముతున్నారు. 3 100 రూపాయలు, 3 కొంటే ఒకటి ఫ్రీ ఏదో సంథింగ్ ఆఫర్ ఉంది. ఈ ఎగ్ టాట్స్ ఎలా ఉంటాయి మనకు తెలీదు, ఒక ట్రై చేద్దాం ఎగ్ టాట్. మా ఓడు ఇదిగో ఇదిగో ఇవి కొన్నాడు, ఇవే ఇందాక. ఇది కోకోనట్ పీ అంటే ఇది ట్రై చేద్దాం. ఎగ్ టాట్ ఎందుకులే కానీ కోకోనట్ పీ ట్రై చేద్దాం. ఓకే మనం excuse me, coconut how much? 20 baht. బాగున్నాడు కదా ఈ అబ్బాయి కూడా, ఇవన్నీ అమ్ముతున్నారు, సిగ్గుపడుతున్నారు వీళ్ళు ఎందుకు. Come come.
ఏంది వీళ్ళిద్దరు వస్తున్నారు. How much? 20 baht. Shall I take one? Coconut, right? Coconut pea అంట, 20 బాత్ అంటే మన ఇండియన్ రూపీస్లో 45 రూపీస్. టేస్ట్ చేద్దాం. బాగుంది, కోకోనట్ ఫ్లేవర్ వస్తుంది, బాగుంది. బన్నలో కోకోనట్ పెట్టి కొంచెం అటు ఇటుగా ఆయించేసి అమ్మేస్తున్నారు అనమాట. బాగుంది. చెక్ it కపుంకా. Check it 20. Check check. Yeah, okay, thank you. It's good good. ఈ అబ్బాయి స్టిల్ సిగ్గుపడుతున్నాడు, he's feeling shy. ఈ గింజలు చూసారు కదా, ఇక్కడ గింజలు ఈ ఏపుతున్నారు ఇవి మొత్తం ఇలాగా. సో ప్యాకెట్ 100 బాత్లు అంట. ఫ్రీగా చిన్న పీస్ ఇస్తారంటే ఇవ్వనన్నాడు. మేబీ ఇవి కాస్ట్లీ అనుకుంటా. ఇవి 5 బాతులు కొన్నాను ఒక్క గింజ. ఈ 5 బాతులు కొన్నాను కదా, చూద్దాం దీని టేస్ట్ ఎలా. అరే పడిపోయింది, ఎక్కడ పడిపోయింది? ఓ లేదు లేదు లేదు, పడిపోలే. సరే 5 బాతులు అంటే ఇది ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. పనసకాయలు ఒలుచుకున్నాక లోపల గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు ఉడకబెట్టుకుని తింటే ఎలా ఉంటాయి, సేమ్ అదే టేస్ట్. దీని పేరు ఎట్టకేలకు కనుక్కున్నాను, చెస్ట్నట్ అంట, చెస్ట్నట్. ఇవి రోల్స్ లో రొయ్యలు చుట్టేసి అమ్ముతున్నారు, 100 బాతులకి 4 అంట. ఇవేమో ఫ్రెంచ్ ఫ్రైస్ 100 బాతులు అంటే 250 రూపాయలు ఇంచుమించు. ఈ రొయ్యలు అస్సలు తినకండి ఇక్కడికి వస్తే, ఎందుకంటే ఇందులో 5 ఇస్తున్నారు 100 రూపాయలకి, పెద్ద పెద్దగా ఉన్నాయనేసి మోసపోకండి, ఎందుకంటే ఇందులో చిన్న రొయ్య ఉంటుంది, మిగిలిందంతా పిండి. మొన్న ఆల్రెడీ మేము తిన్నాం కాబట్టి ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి చెప్తున్నాను. చిన్న రొయ్య ఉంటుంది, మొత్తం పిండే పిండి, కానీ టేస్ట్ పర్లేదు బాగానే ఉంటుంది. How much? 5 baths అంటే ఇవి జపానీస్ బిస్కెట్లు అంట. ఏదో చూడడానికి రకరకాలుగా ఉన్నాయి కానీ ఇప్పుడు మన కడుపు అంతా బరస్ట్ అయిపోయింది, మనం తినలేము. ఇదేదో నమస్తే, hello,
Yeah, ice cream, ice cream.
how much?
Yeah, 80 baht. 80 baht.
80 baht అంట. ఇవన్నీ సగ్గు బియ్యాలు, ఫ్రూట్స్ మొత్తం రకరకాలు, ఓన్లీ సబ్జాలు, ఇవి మనకు తెలిసిందే ఫ్రూట్స్, పొమోగ్రానేట్. ఇలా కొబ్బరిని సగానికి కోరేసి అందులో ఈ ఐస్ క్రీమ్ పెట్టేసి అమ్మేస్తారు. ఇదే 80 బాత్ కింద అమ్ముతున్నారు. ఫ్లేవర్స్ కావాలంటే ఓరియో, ఈ చిప్స్, ఓట్స్ ఇవన్నీ వేస్తారు. 30 బాత్. సో ఇవి చాలా పెద్దగా ఉన్నాయి, 30 బాత్స్ అంట. You have mango?
నో మ్యాంగోలు ఏమంట, బట్ ఇవి తీసుకుందాం. 30 బాతులకి ఇన్ని ముక్కలు ఇచ్చారు. తినుకుంటా వెళ్ళిపోయి బీచ్లో కూర్చుందాం కాసేపు. ఇంకా అయిపోయింది, రకరకాలు తిని తిని ఒళ్ళు అలసిపోయింది. కాసేపు బీచ్లో ఈ తింటా చిల్ అయిపోదాం. ఓకే.
హే గాయ్స్, చాలా కష్టపడి, ఇష్టం లేకపోయినా కష్టపడి నేను ఈ వీడియో చేశాను. సో కష్టపడి చేసినందుకైనా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే కొట్టండి. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని Bangkok ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.